ఎంఈఓ గారు స్కూల్స్ అన్నీ పెడుతున్నారు సండేస్, అలాగే అన్ని కాలేజ్ గవర్నమెంట్ హాలిడేస్ అప్పుడు కూడా. అయినా కూడా మన ఎంఈఓ గారు పట్టించుకోవట్లేదు. స్కూల్ విజిటింగ్ పోతున్నారా, అలాగే బుక్స్ అమ్ముతున్నారా, అవి పట్టించుకోవట్లేదు. అలాగే అన్ని ఎన్ని జరుగుతున్నా కూడా ఎంఈఓ గారు అసలు పట్టించుకోవట్లేదు అని ఎంఈఓ గారికి ఒక లెటర్ ఇద్దామని, సార్ మీరు ఇలాగే కానీ ఉంటే దున్నపోతు మీద వర్షం పడినట్టు పట్టించుకోకపోతే స్కూల్స్ని ఎలా సార్ అని లెటర్ ఇద్దామని చెప్పి ఈరోజు ఎంఈఓ గారు ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. మా డిమాండ్ ఖచ్చితంగా సండే క్లాసెస్ పెట్టకూడదు. అలాగే బుక్స్ స్కూల్లో అమ్ముతుంటే మనం పోయి సీజ్ చేపియాలి సార్ వాళ్ళు ఖచ్చితంగా. అలాగే ఇంకా స్కూల్ స్కూల్స్లో కొన్ని స్కూల్స్కి ఫైర్ ఫైర్ సేఫ్టీ లేదు, అలాగే van safety van safety లేదు.
van safety లేదు.
అన్ని ఎంఈఓ గారు పోయి చూడాలి, చూడకుండా ఇక్కడ కూర్చుంటే సరిపోదు కదా. ఏబీపీ ఇలాగే కానీ చేస్తే ఎంఈఓ గారి ఆఫీసు ముట్ట చేసేదానికైనా వెనకాడదని తెలియజేస్తున్నాను. శ్రీ చైతన్య, నారాయణ, అలాగే ఎన్నో పాఠశాలలు ఇంకా జరుగుతున్నాయి. విఎస్ నలంద సంథింగ్ అన్ని స్కూల్స్ అన్ని ఆల్మోస్ట్ అన్ని పెడుతున్నాయి. పిల్లలు ప్రెజర్కి లో లోపయ్యి అలాగే ఈ మధ్య చూస్తుంటే ఎంతమంది సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. ఇలా సండే క్లాస్ ఈ పెట్టే వీళ్ళకి ప్రెజర్ ఎక్కువైపోయి చదవలేక ఒక పక్క ఉండలేక చనిపోతున్నారు.
ప్రైవేట్, కార్పొరేట్ విద్యాసంస్థలు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయని అఖిల భారత విద్యార్థి పరిషత్ నాయకులు ధ్వజమెత్తారు. సోమవారం కావలిలో ఏబీవీపీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాల తీరును నిరసిస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఏబీవీపీ నాయకులు మాట్లాడుతూ ప్రైవేట్ స్కూళ్లు, కాలేజీలు సెలవు దినాలను కూడా వదలటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివారాలు, పండుగ సెలవుల్లో కూడా తరగతులు నిర్వహిస్తూ విద్యార్థులకు కనీస విశ్రాంతి లేకుండా చేస్తున్నారని మండిపడ్డారు.
సార్ మేము వచ్చి
ఒక టెన్త్ క్లాస్ మాత్రం మనం ఎగ్జామ్స్ ఇచ్చేద్దాం.
అది
మిగతా క్లాసులు ఏవి కూడా ఆ, ఉండేదానికి లేదు క్లాసులు.
సార్ కొన్ని కాలేజీలో అయితే ఫైర్ సార్ కొన్ని స్కూళ్ళలో అయితే కొన్ని స్కూళ్ళల్లో ఫైర్ సేఫ్టీ లేదు, చూస్తే వ్యాన్ ఫిట్నెస్ లేదు, గ్రౌండ్ లేదు, అలాగే వాటర్ ప్రాబ్లం ఉంది, వాష్రూమ్స్ క్లీన్గా లేవు.
ప్రిన్సిపాల్ స్కూల్స్ అడిగినందుకు పోలీసులు పిలుస్తున్నారు సార్ క్యాంపస్లకి.
అలాగే కాలేజ్ క్లాస్కి ఎంతమంది లిమిటెడ్ స్టూడెంట్స్ అయితే ఎంతమందినో పోకుతున్నారు క్లాస్కి.
అవన్నీ అలాంటివన్నీ కూడా.
ఆదివారాలు స్కూల్స్కి వెళ్ళాము. అక్కడ స్టూడెంట్స్కి ఇబ్బందులు ఏంటంటే ఆదివారం పూట బడులు పెట్టడం, గవర్నమెంట్కి వ్యతిరేకంగా పెట్టడం, వాటిని ఎంఈఓ చూసుకోవట్లేదని ఎంఈఓకి లెటర్ ఇవ్వడానికి మేము ఇప్పుడు ఎంఈఓ ఆఫీస్కి వచ్చున్నాం.